శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారు ఏ రంగంలో స్థిరపడతారు, ఎన్ని సంవత్సరాలు దాటిన తర్వాత వీళ్ళకి జ్ఞానోదయం అవుతుంది, వీళ్ళు అదృష్టవంతులు కావాలంటే ఏ నియమాలు పాటించాలి, ఏ రత్నాన్ని ధరించాలి అన్న విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Vruschika rasi అంటేనే సహజ రాశి చక్రంలో ఎనిమిదవ రాశి, అంటే అష్టమ రాశి. మరి ఒక విధంగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇది అష్టమం అన్నది ఆయుష్ సంబంధించినది, రహస్యమైనది, గుప్తంగా ఉన్నది ఈ రాశి యొక్క లక్షణం. సో ఈ రాశికి కుజుడు అధిపతిగా ఉంటాడు. చంద్రుడు ఇదే రాశిలో నీచ పొందడం జరుగుతుంది. అంతే, మిగతా గ్రహాలకి పెద్ద దీని మీద అధికారం లేదు. సో ఏదైనా ఈ రహస్యమైనటువంటిది అంటే మనకు ఆయుష్ సంబంధించింది కాబట్టి వైద్య వృత్తికి సంబంధించింది. అంటే దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా ఈ రాశిలోనే ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన వైద్య శాస్త్రంలో డాక్టర్లు, పరిశోధన చేస్తున్న వాళ్ళు, అలాగే ఏ వ్యాధికి ఏ మందు పనిచేస్తుంది, ఏ వ్యాధి ఎందుకు వస్తుంది అన్న విషయంలో పరిశోధించే మంచి తెలివైనటువంటి వైద్యులంతా కూడా ఇదే రాశిలో జన్మిస్తారు. అలాగే పరిశోధకులు, నిగూఢంగా ఉన్నటువంటి రహస్యాన్ని, అసలు ఈ మానవ జన్మ ఎందుకు వచ్చింది, అసలు ఏంటి పరిశోధన అంతా కూడా ఇందులో ఉంటుంది. అంటే మంచి పరిశోధకులు, మంచి వైద్యులు ఉంటారు. అలాగే మరి Vruschika rasi అవటం వల్ల, కుజుడు అధిపతి అవటం వల్ల దేశ రక్షణలో రహస్యాలను దాచిపెట్టే సిబిసిఐడి రహస్య గూఢచారులు, అలాగే దేశ యొక్క రక్షణలో పాల్గొనే అందరు ఉద్యోగులు, అంటే మిలిటరీ సంబంధించిన వాళ్ళంతా కూడా ఇందులోనే ఈ రాశిలోనే జన్మిస్తారు. అలాగే అతి కష్టమైనటువంటి ఉద్యోగాలు, అంటే మనకి బార్డర్లో విపరీతమైన మంచులో కాపలా దా కాసే సైనికులు కూడా ఇదే రాశిలో జన్మించడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే కష్టపడుతూ రహస్యంగా ప్రాణం పోయినా సరే రహస్యం చెప్పని వాళ్ళు ఈ రాశిలో జన్మిస్తూ ఉంటారు. అలాగే దేశ రక్షణ సంబంధించిన వాళ్ళు అవడం వల్ల ఎక్కువ మంది ఫ్రీడమ్ ఫైటర్సు, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు కూడా ఇదే రాశిలో జన్మించడం జరిగింది. అయితే వీళ్ళకి సరైనటువంటి గుర్తింపు రాదు పాపం. ఎంత కష్టపడ్డా కూడా వీళ్ళ యొక్క సర్వీసెస్, ఎందుకంటే ఎనిమిది అష్టము కదా, ఇది సర్వీస్ చేయటమే తప్ప వీళ్ళు సంపాదించినటువంటి ప్రతిభ, పేరు, ప్రతిష్టలు ఇతరులు పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనప్పుడు కూడా వీళ్ళు నిరంతరం కష్టపడుతూ ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కొని వాళ్ళు కర్తవ్యాన్ని నిర్వహించే అన్ని ఉద్యోగాలు ఇందులోనే ఉంటాయి. దాని తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు, అలాగే ఈ మిలిటరీ, నేవీ ఇవన్నీ కూడా దీనికే వర్తిస్తాయి. దాని తర్వాత మెడికల్ సంబంధించిన ఫార్మా రంగం, ఫార్మాస్యూటికల్, బీ ఫార్మసీ, అలాగే కాంపౌండర్లు, ఈ మందులు ఇచ్చేవాళ్ళు, ఈ మందుల షాపులు, ఫెర్టిలైజర్ షాపులు, ఇవన్నీ కూడా ఆల్ మెడికల్ రంగం అంతా, అంటే మెడికల్లో ఫార్మా సంబంధించింది, ఈ మందులు సంబంధించినవన్నీ కూడా ఇదే రాశిలో ఉంటాయి. అలాగే కొద్దిగా మరి లిక్కర్ సంబంధించింది, అలాగే పెయింట్స్ సంబంధించింది కూడా ఇదే రాశిలో ఉంటుంది. దాంట్లో పనిచేసే వాళ్ళు కానీ ఆ పారిశ్రామిక సంబంధించిన వాళ్ళు ఇందులోనే ఉండే అవకాశం ఉంటుంది ఈ రాశిలో. సో ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలిస్తే మరి విశాఖ నాలుగవ పాదం మాత్రమే ఇందులో ఉంటుంది. విశాఖ నాలుగవ పాదం, దాని తర్వాత అనురాధ మొత్తం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఇందులో ఉంటాయి. అంటే ఇక్కడ జ్యేష్ఠ నక్షత్రానికి ఇంద్రుడు ఆధిపత్యం వహించడం వల్ల ఎప్పుడూ కూడా ఇది అష్టమ రాశి అవ్వడం వల్ల నిరంతరం వీళ్ళ జీవితం అంతా పోరాడినట్టే ఉంటుంది. ప్రతిదీ కూడా పోరాడి సాధించుకోవాలి, ఏది కూడా సునాయాసంగా రాదు. అలాగే సాధించిన దాన్ని జాగ్రత్తగా రక్షించుకోవాల్సి ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే ఈ రాశివారు అంటే ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్ర జాతకులకి ఏంటంటే అంటే మరి ఇంద్రుడు కూడా రాజ్యాన్ని సంపాదించుకోవడం ఎవరో ఒకరు అంటే ఏ విష్ణుమూర్తి ద్వారానో రాజ్యం తిరిగి పొందుతూ ఉంటే ఇతని చేష్టల ద్వారా రాక్షసుల యొక్క విజృంభణ ద్వారా వీడు రాజ్యాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే ఈ నక్షత్రంలో జన్మించిన వారు అంటే మొత్తం రాశి కూడా వర్తిస్తుంది, ఎక్కువగా ధనాన్ని నష్టపోవడం జరుగుతూ ఉంటుంది, మళ్ళీ జీవితంలో సంపాదించుకోవడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఈ రాశిలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఒకసారన్నా సరే పెద్దలు ఇచ్చిన ఆస్తి కోల్పోవడం కానీ, అలాగే ఏదో విధంగా వచ్చిన సంపాదించిన ధనాన్ని మొత్తం నష్టపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే తిరిగి మళ్ళీ సంపాదించుకుంటూ ఉంటారు. అయితే ఈ అనురాధ నక్షత్రానికి సాధారణంగా ఏంటంటే వీళ్ళు చాలా ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. అందరినీ కూడా బాగా చూసి అందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చడం కానీ, వాళ్ళకి ఆదరించడంలో కానీ, వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే సహాయం చేయడంలో కూడా ముందే ఉంటారు. అంటే అనురాధ అంటే రాధ అనుకుందాం. రెండు విశాఖ అనురాధ కూడా సేమ్ క్వాలిటీస్ కలిగి ఉంటే అది ఒక విధంగా విజయానికి చిహ్నం. కాబట్టి ఈ నక్షత్రంలో జన్మించిన జాతకులు జీవితంలో కష్టపడి పైకి వస్తారు. అయితే ఎవరినైతే వీళ్ళు బాగా నమ్ముతారో, ఎవరు మనకి జీవితాంతం అండదండగా ఉంటారో అనుకుంటారో వాళ్ళే వీళ్ళకి ఎదురు తిరిగి వాళ్ళ వల్ల నష్టపోతూ ఉంటారు. సో ఈ విధంగా ఈ రాశివారు ఏదో విధంగా జీవితంలో నమ్మిన వారి వల్ల కానీ, వ్యాపారం వల్ల కానీ నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే సహజంగా ఎనిమిదవ రాశి అవ్వటం వల్ల ఉద్యోగంలో కూడా ఏదో ఒక ఇబ్బంది ఎదుర్కోవడం, అలాగే ఉద్యోగాన్ని ఉద్యోగాన్ని కోల్పోవడం, సస్పెండ్ అవ్వడం, అలాగే ఉద్యోగాన్ని కోల్పోవడం కానీ, సస్పెండ్ అవ్వడం కానీ, ఏదో కారణం వల్ల ఉద్యోగం మధ్యలో మానివేయడం కానీ, లేదంటే ఏదో ఒక బ్యాడ్ నేమ్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే వీళ్ళు మరి ప్రభుత్వ ఉద్యోగులైనా పెద్ద పెద్ద సంస్థల్లో చేస్తున్న వాళ్ళైనా సాధారణంగా ఇతరుల యొక్క అసూయకి ఈర్ష్యకి గురవుతూ ఉంటారు. సో ఆ కారణం వల్ల కూడా కొంతవరకు ఇతరులు వీళ్ళ మీద లేనిపోని పిటిషన్లో ఇంకోటో బ్యాడ్గా చెప్పి వీళ్ళ పతనానికి కారణమవుతుంటారు. అంటే కావలసిన వాళ్ళే వీళ్ళ పతనానికి కారణమవుతుంటారు అన్నమాట. సో ఈ కారణం వల్ల వీళ్ళు ఏ వృత్తిలో ఉన్నా ఏ వ్యాపారంలో కూడా చాలా విధంగా రహస్యంగా ధన సంపాదన సంపాదించినా ఏదైనా జాగ్రత్తగా రహస్యంగా ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా దగ్గర వారిని చేరనివ్వకూడదు. బయట వాళ్ళన్నా పర్లేదు, ఏదంటే వాళ్ళు ఏ విధంగా దగ్గర వాళ్ళు ఎప్పుడైతే వీళ్ళ దగ్గర చేరారో కంపల్సరీగా, ఎందుకంటే వృశ్చిక రాశికి కుజుడు అధిపతి, ఇక్కడ నుంచి లెక్కెట్టుకుంటే ఆరవ రాశి కూడా కుజుడే అధిపతి. మరి కుజుడు అక్కడ మూల త్రికోణం, ఇది స్వక్షేత్రం. అందువల్ల వీళ్ళ యొక్క బంధువులో వీళ్ళ యొక్క మిత్రువులో వీరు నమ్మిన వారు వీళ్ళ మోసం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళకన్నా పైకి రావాలి కాబట్టి వీళ్ళు ముంచుతూ ఉంటారు అన్నమాట. సో అందువల్ల దగ్గర వాళ్ళని నమ్మకుండా ఉండడం మంచిది. బట్ ఏదైనా ఈ జాతకులు ధనం ఏ విధంగా సంపాదిస్తున్నారన్న విషయాన్ని చాలా రహస్యంగా ఉంటుంది. చాలామంది ఖాళీగానే ఉన్నట్టు కనబడుతుంటారు, ఎక్కువగా ధనాన్ని సంపాదిస్తుంటారు. అలా వీళ్ళకి వైద్య వృత్తి నెంబర్ వన్, అలాగే సైన్యానికి సంబంధించింది, మిలిటరీకి సంబంధించింది, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. దాని తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా హండ్రెడ్ పర్సెంట్ అనుకూలంగా ఉంటుంది. అయితే ఇది ఎలా ఉంటుంది, ఏదైనా రిస్క్లో ఉన్నటువంటి ల్యాండ్ని ఎక్వైర్ చేసి దాన్ని చక్కగా లీగలైజ్ చేసి న్యాయబద్ధంగా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ లాభం వచ్చే అవకాశం ఉంది. సో ఏదైనా వీళ్ళు మరి భూముల మీద కూడా బాగా సంపాదించే అవకాశం ఉంది. ఇది జలతత్వ రాశి అవటం వల్ల మామూలుగా ఈ చేపలు దానికి సంబంధించింది కూడా వీళ్ళకి కలిసి వచ్చే అంశంగా భావించవచ్చు. సో ఏదైనా ఈ రాశివారు నలుపు రంగుని అవాయిడ్ చేయాలి. పసుపు ఆరెంజ్ కలర్స్ మంచివి. ధన సంపాదన కొరకు, ధనాభివృద్ధి కొరకు, తెలివితేటల్లో గుర్తింపు కొరకు, ప్రభుత్వ ఉద్యోగం కొరకు కావాలంటే వీళ్ళు కనక పుష్యరాగాన్ని ధరించడం మంచిది. రాజకీయ రంగంలో కానీ వైద్య వృత్తిలో రాణించాలనుకున్న వారు కెంపు రుబీ అనే ఉంగరాన్ని ధరించడం మంచిది. వ్యక్తిగతంగా ఎదగాలి అనుకున్న వాళ్ళు పగడం ఉంగరాన్ని ధరించవచ్చు. దాని తర్వాత స్త్రీలు, ఈ రాశిలో జన్మించిన స్త్రీలు అయితే ముత్యాన్ని కూడా ఉంగరంగా ధరించవచ్చు. వీళ్ళకి పసుపు ఆరెంజ్ కలర్స్ మంచివి, తెలుపు రంగు కూడా అనుకూలిస్తుంది. సో ఏదైనా ఈ రాశివారు మరి ఇదే రాశిలో చంద్రుడు నీచ కాబట్టి సొంత ఆలోచనల వల్ల, సొంత తెలివితేటల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా అవసరమైనప్పుడు ఇతరుల సలహాలు తీసుకొని ముందుకెళ్తేనే జీవితంలో రాణించగలుగుతుంటారు. సొంత ఆలోచనలు పనిచేయడం అవకాశం ఉండదు. బట్ ఏదైనా ఈ రాశి వారికి సొంత వారి వల్ల ఇబ్బంది ఉంటుంది. నిరంతరం వీళ్ళు ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల, సోమవారం నియమంగా ఉండడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ వృత్తిపరంగా జీవితంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది.
సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి పద్నాలుగో తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ, సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.